మానవుడు పాస్ట్లోకి వెళ్ళాడు, ఫ్యూచర్లోకి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఏ కాలంలో ఉంటే ఆ కాలంలోనే ఉంటాడు. కానీ దేవుడు మాత్రం మనలను టైం ట్రావెలింగ్ చేయిస్తున్నాడు. నేను 1974లో బ్యాప్టిజం తీసుకున్నాను. 74వ సంవత్సరంలో నేను వాటర్ బ్యాప్టిజం తీసుకుంటే పరలోక రాజ దర్బారులో దేవుడు రాసి పెట్టాడు, వీడు AD 27లో, క్రీస్తు శకము AD 27లో this fellow died and was buried. అంటే I'm buried before I'm actually born. ఎలాగా అంటే ఇప్పుడు నేను బ్యాప్టిజం తీసుకున్నందుకు నన్ను టైంలో దేవుడు ప్రయాణింపజేసి సిలువలో చచ్చిపోతున్న యేసయ్య లోపల నన్ను పెట్టాడు. He included me. ఒక బీరువాలో ఒక కొత్త చీర, కొత్త ప్యాంటు, కొత్త సీటు, కొత్త సూటు బీరువాలో పెట్టినట్టు బాప్తిస్మం పొందుతున్న ప్రతి ఒక్కరిని వెనక్కి పట్టుకుపోయి తండ్రి అయిన దేవుడు సిలువలో వేలాడుతున్న యేసు లోపల పెట్టేస్తున్నాడు. So when Jesus died, we also died. యేసు చనిపోయినప్పుడు మనం కూడా చనిపోయాం. అది ఎప్పుడంటే బాప్తిస్మము పొందినప్పుడు, నీళ్ళలో ముంచినప్పుడు. అందుకే ముంచడం బాప్తిస్మం అని మనం ఇన్సిస్ట్ చేస్తాం. ఆయన మరణము యొక్క సాదృశ్యమందు మనం పాలివారమై, మరణము యొక్క పోలిక అంటే ఆయన చంపబడము, సమాధిలో పెట్టబడడం, కొంతకాలం ఎవ్వరికీ కనిపించకుండా ఉండడం, తరువాత మళ్ళీ పైకి వచ్చి కనపడడం, ముంచడం, మళ్ళీ పైకి లేవడం ఏంటంటే పునరుత్థానము. కనుక రోమా 6లో చెప్తాడు, మనము ఆయన మరణములో పాలి ఆస్తులు పంచిపెట్టినట్టుగా దేవుడు యేసు ప్రభు వారి మరణాన్ని మనందరికీ పంచిపెడుతున్నాడు. You have a portion of the death of Christ. నీకు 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 అందరికీ యేసు మరణములో కొంత భాగం దేవుడు పాలు పంచిచ్చాడు, ఆస్తి పంచిచ్చినట్టు.
యేసుతో పాటు మనం చనిపోయాము కనుకనే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయములోనికి వస్తే మొదటి వచనం, ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయనతో కూడా చనిపోయాము కనుక మళ్ళీ ఆయనతో కూడా బ్రతికించెను. 7వ వచనం, క్రీస్తు యేసు నందు మనలను ఆయనతో కూడా లేపి. యేసుతో పాటు చచ్చిపోయి యేసుతో పాటు లేపబడిన వారము మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు చనిపోవడం మళ్ళీ లేవడం 2025 ఏళ్ల కిందట జరిగిపోయింది. ఆయన చనిపోయాక 2000 ఏళ్ళు దాటిపోయాక మనం ఇవాళ ప్రభువుని నమ్ముకుంటే, మీరు పుట్టక ముందు, మీ తాతలు పుట్టక ముందు, మీ ముత్తాతల ముత్తాతల ముత్తాతలే పుట్టక ముందు మీరు పుట్టారు, చనిపోయారు, మళ్ళీ పునరుద్ధానం చెందారు. మన పేరు ఏంటంటే క్రీస్తుతో కూడా చనిపోయిన వారు, క్రీస్తుతో కూడా లేపబడిన వారు. కొలసీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
అంటే ఏంటిది అది? లేపబడిన వారంటే పునరుద్ధానము చెందిన వారైతే క్రీస్తుతో కూడా మీరు రిజరక్టెడ్ పీపుల్. దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు చూస్తున్నాడు. వీళ్ళు నా కుమారుడైన ఆది సంభూతుడైన కన్యకుమారుడైన యేసుతో వీళ్ళు చనిపోయారు, పాతి పెట్టబడ్డారు, మళ్ళీ లేచారు. అలా లేచినప్పుడట మనం ఏం చేయాలంటే కొత్త జీవము కలిగి మనం నడుచుకోవాలి. ఇది దేవుని ఎక్స్పెక్టేషన్. కొత్త జీవం అన్నాడంటే రోమా 6:4 చూడండి, మనమును నూతన జీవము పొందిన వారమై. You must walk with a new life, not old life. కొత్త జీవముతో నడుచుకోవడం అని అన్నాడంటే దానికి అర్థం ఏంటి? నూతన జీవము అన్నాడంటే అర్థం ఏంటి? పాత జీవం కూడా ఉంది, నూతన స్వభావం ఉంది, పాత స్వభావం ఉంది.
నూతన జీవానికి ఏం స్వభావం ఉంటుంది? నూతన స్వభావం. నూతన జీవానికి కొత్త స్వభావమే ఉంటుంది. ప్రాచీన జీవానికి ప్రాచీన స్వభావం ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ప్రాచీన స్వభావము మన లోపలికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి? వెరీ కరెక్ట్, ఆదాము నుండి వచ్చింది. ఆదాము నుండి వచ్చిన స్వభావం పేరే ప్రాచీన స్వభావం. దానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి, కొన్ని వీక్నెసెస్ ఉన్నాయి, దానివల్ల కొన్ని ప్రమాదాలు ఉన్నాయి, మనకు ప్రాబ్లమ్స్. ప్రాచీన స్వభావం కనుక దాన్ని మనం ఏం చేయాలి అంటే విసర్జించాలనేసాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22, కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, ప్రాచీన స్వభావమును వదులుకోవాలి. మూల భాషలో స్వభావం అని లేదట, పురుషుని అనున్నదట. మీలో ఉన్న ప్రాచీన పురుషుని మీరు వదులుకొని, వదులుకున్నాక ఏం చేయాలి? మీ చిత్తవృత్తి యందు, అంటే మీ మనస్సులో, చిత్తం అంటే మనస్సు, నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. అంటే నవీన పురుషుని ధరించుకొనవలెను. This is Christian life. పుట్టుకతో నీకు వచ్చిన ఓల్డ్ సెల్ఫ్, ఓల్డ్ లైఫ్ ఒక్క దెబ్బతో కొట్టి పడవేసి, రద్దు చేసి, నీలో నుండి పెకలించి అవతల పడేసి ఒక నూతన పురుషుణ్ణి నువ్వు ధరించుకోవడం, రీజనరేషన్, రెండవ జన్మ. బ్రతుకుండగానే ఈ శరీరములో, ఈ ఉనికిలో, ఈ లోకంలో, ఈ లైఫ్లో ఉండగానే మనము రెండవ జన్మనెత్తుతున్నాం. చచ్చిపోయి మట్టికి మన్నైపోయి తర్వాత ఆత్మ ఇంకోటి శరీరం దాల్చుకోవడం కాదు. ఆధ్యాత్మికంగా మనము నూతనంగా జన్మిస్తున్నాము.
ఎలా జన్మిస్తున్నాము? పుట్టుకతో వచ్చిన ప్రాచీన స్వభావం, మనలో ఆదాము ద్వారా వచ్చి నివసిస్తున్న ప్రాచీన పురుషుడు, వాడిని చంపేసి బాప్తిస్మ దినాన పాతి పెట్టేస్తాం కదా, వాడిని చంపేసి పాతి పెట్టేస్తాం. అప్పుడు కొత్త నూతన స్వభావం, నూతన పురుషుణ్ణి మనము ధరించుకుంటున్నాము. అప్పుడు మన లోపల నూతన జీవము కలిగి మనం నడుచుకుంటాం. అన్ని మతాలు ఏంటంటే ఈ drastic sudden change into a newness of life అనేది ఏ మతంలో కూడా చెప్పరు, ఏ మతంలో కూడా చెప్పరు. అసలు పుట్టుకతో నీకు వచ్చిన స్వభావంతోనే ప్రాబ్లం ఉంది, దాన్ని వదిలేసేయి, దాన్ని చంపేసేయి, దాన్ని పాతి పెట్టేసేయి. ఆ ప్రాచీన స్వభావం పెట్టుకొని నీవెంత నీతిగా బ్రతికినా లాభం లేదు. ఆ ప్రాచీన స్వభావం పెట్టుకొని నువ్వెన్ని పూజలు పునస్కారాలు చేసినా లాభం లేదు. ఆ ప్రాచీన స్వభావం పెట్టుకొని ఎన్ని పుణ్యకార్యాలు ధర్మ కార్యాలు చేసినా లాభం లేదు, ప్రయోజనం లేదు. The whole problem is with your old nature. उसको खत्म करो, मार डालो उसको, otherwise you are going to hell. ఇంత రేషనల్ ట్రూత్ చెప్పినటువంటి గ్రంథం బైబిల్ తప్ప ఏది కూడా లేదు. అందుకే క్రైస్తవ్యము అసమానము, నిరుపమానమైనది. ప్రియులారా, ఇది ప్రాక్టికల్గా ఒక పాపిని పరలోకానికి తీసుకెళ్లే మార్గం, నరక పాత్రుణ్ణి నరకంలో పడకుండా కాపాడి నిత్య మోక్షానందములోకి తీసుకెళ్లే ఒక ప్రాక్టికల్ వే, ఆచరణాత్మకమైన వాస్తవికంగా జరిగే ఒక దైవ ప్రణాళిక. అన్ని మతాలు ఏం చెప్తాయి అంటే, ఇప్పటి నుంచి నువ్వు శుక్రవారం ఈ పూజ చేయి, లేకుంటే గురువారం ఆ పూజ చేయి, లేకుంటే 5 సార్లు ప్రార్థనలు చేయి, నువ్వు శరీరంలో నువ్వు సున్నతి చేసుకో, లేకుంటే నువ్వు ఏ వస్త్రధారణ మార్పు, వారానికి ఒక దేవుడు, ఏ రకరకాల అన్ని శరీరాచారాలు. అరే, what you are going to do about the old nature which you inherited from Adam, उसके बारे में बोलो. వాడికి తెలియనే తెలియదు అది. వాడే పెద్ద ఆదాం, వాడికి ఏం తెలుసు?
జన్మముతో వచ్చిన ప్రాచీన స్వభావం ఒకటి ఉంది కదా, దాన్ని ఏం చేసేది ఉంది సార్? ఏం లేదు, నువ్వు ఎట్లా గుడి చుట్టూ తిరుగుతూ ఉంటే అది పోతుంది లేదు, ఏం పోదు, అది కూడా తిరుగుతూ ఉంటుంది గుడి చుట్టూ. నువ్వు గుడి చుట్టూ తిరిగితే ప్రాచీన పురుషుడు పోడు, వాడు కూడా తిరుగుతాడు, మళ్ళీ నీలోనే ఉంటాడు. Nothing happens, you have to kill and bury him. వాడిని చంపి బొంద పెట్టేసేయాలి, అదర్వైజ్ నీకు రక్షణ. అంత గొప్ప ప్రణాళిక బైబిల్లో దేవుడు రాసి పెట్టాడు. బాప్టిస్మం అంటే ఆచారం కాదు. It is actually killing the old nature and burying. Baptism అంటే ఏంటి? ప్రాచీన స్వభావమును, ప్రాచీన పురుషుణ్ణి చంపేసి బొందపెట్టడం. అదర్వైజ్ వాడు నిన్ను పరలోకానికి వెళ్ళని, వాడు నీలో ఉంటే దేవుడే నిన్ను అసలు పరలోకానికి రాని. నీలో ఒక నూతన పురుషుడు జన్మించాలి. అప్పుడు నీవు ద్విజుడి అవుతావు, రెండవ జన్మనెత్తిన. ప్రియులారా, ఎప్పుడైతే ప్రాచీన స్వభావాన్ని నీళ్లలో సమాధి చేసి పైకెక్కి వస్తామో దేవుడు మనకు నవీన పురుషుడిని ధరింపజేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ కోర్స్ ఆఫ్ లైఫ్ ఏంటి? నవీన స్వభావము కలిగి నూతన జీవము కలిగి నడుచుకొనున్నట్లు అన్నాడు. రెస్ట్ ఆఫ్ your life ఏ జీవంతో నడవాలి? కొత్త జీవము. నీకు ఈ జీవం మరి ఎవరి నుంచి వస్తుంది? ప్రాచీన స్వభావము, ప్రాచీన జీవము, ప్రాచీన పురుషుడు ఎక్కడి నుంచి వచ్చారంటే మీరు చెప్పారు, కరెక్ట్గా చెప్పారు, ఆదాము నుండి వచ్చింది, రైట్. మరి నూతన జీవం ఎక్కడి నుంచి వస్తుంది? ఏమండి, యేసులో నుండి వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 24, నీతియు యథార్థమైన భక్తియు గలవారాయి దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మీరు ధరించుకోవాలి. క్రీస్తు నుండి కలిగే ఈ నూతన జీవం మీరు పొందుకొని నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
క్రీస్తులో నుండి కలిగే జీవముతో నువ్వు బ్రతకాలి. అదే క్రైస్తవ జీవితం. తల్లి గర్భములో నుండి తల్లిదండ్రుల యొక్క శుక్ల శోణితముల వలన వారి యొక్క గర్భములో నుండి మనం ఈ లోకంలో పుట్టినప్పుడు మనకు సంక్రమించిన స్వభావము, బుద్ధి అన్ని విసర్జించి వేరే సోర్స్ ఉంది, వేరే ఊట, అక్కడ నుండి జీవాన్ని తీసుకోవాలి. అక్కడ నుండి జీవాన్ని తీసుకొని మనము కొత్త బ్రతుకు ఆరంభించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ నూతనమైన జీవాన్ని గురించి మనకు యెషయా భక్తుడు చెబుతాడు. దయచేసి 12వ అధ్యాయం 3వ వచనం. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. దేవునికి స్తుతి కలుగునుగాక. వేరే సోర్స్. పుట్టిన దగ్గర నుంచి బ్యాప్టిజం ట్యాంక్ దాకా నువ్వు బ్రతకడానికి, నీలోనికి జీవము రావడానికి నీకున్న ఊట ఏంటంటే ఆదాము, ఆదాము స్వభావం. దాన్ని నువ్వు కట్ ఆఫ్ చేసుకొని తెంపి తెగ తెంపులు చేసుకొని ఇప్పుడు బాప్తిస్మం పొందినప్పుడు రక్షణాధారములైన వేరే ఒక బావి, ఈ ఊట వేరు, ఇక్కడ నుంచి వచ్చే నీళ్లు స్వచ్ఛమైన జలాలు, పరిశుద్ధమైన జలాలు, పరిశుద్ధంగా నిన్ను బ్రతికించే జలాలు, పరిశుద్ధంగా బ్రతకడానికి నీకు బలమునిచ్చే జలాలు, రక్షణార్థమైన బావులలో నుండి నువ్వు చేదుకుంటావు. సమరయ స్త్రీ దగ్గర అదే అన్నాడు యేసు, అమ్మ నాకు దాహం వేస్తుంది నీళ్ళేమంటే, పాపం అమాయకురాలు, అప్పుడున్న సామాజిక మర్యాద కట్టుబాటును గురించి మాట్లాడుతున్నాను. అయ్యా మీరు యూదులు కదా, మేము అంటరాని వాళ్ళం కదా, దాహమైందని నన్ను అడుగుతావేంటి? అడగకూడదు, మీరు చాలా ఉన్నతమైన జాతి, మేము కడజాతి, అంటరాని జాతి. సమరయులు అంటే ఇశ్రాయేలీయులు, యూదులు నోటితో పలకడానికి ఇష్టము లేని మాటలు రెండు ఉంటాయి. పంది అనే మాట పలకరు. అది అది అదొచ్చిరా అదొచ్చినా తను వెళ్ళిపోతుంది అంటే వాడి ముఖంలో అసహ్యమైన ఎక్స్ప్రెషన్ చూసి ఓహో పంది వచ్చిందేమో అని మనం అనుకోవాలి. వాడి నోటితో పలకడు ఆ మాట, అంత అసహ్యం వాడు పంది.
రెండవది సమరయుడు. సమరయుడు అనే మాట పలకరు. They hate to utter that word. చేసేది వాడు వచ్చాడు, వెళ్ళగొట్టి వాడు వెళ్ళగొట్టి అంటే సమరయుడు వచ్చాడని అర్థం. అంత అసహ్యం అన్నమాట. అటువంటిది యూదుడైన యేసయ్య పోయి, అమ్మ దాహం అవుతుంది అంటే ఆమె నెత్తిన పిడుగుపడ్డట్టు ఫ్యూజులు ఎగిరిపోయి, ఏంటయ్యా మీరు యూదులు కదా, నేను అంటరాని జాతి దాన్ని, నీళ్ళు అడుగుతావేంటి అంటే, నువ్వు అనాల్సిన మాట అది కాదమ్మా, నేనెవరో నీకు తెలిస్తే దాహమునకు నిన్ను నీళ్లు అడుగుచున్నవాడు ఎవరో నీవు ఎరిగిన ఎడల ఈ మాట అను, ఇంకో మాట అంటావు, నేనివ్వడం ఏంటయ్యా, నువ్వే నాకు నీళ్లు దయచేయి అంటావు. అప్పుడు నీకు నిత్య జీవమునకై నీళ్ళిస్తా నేనంటాడు. చూడండి యోహాను 4వ అధ్యాయము, 4వ అధ్యాయం దయచేసి 9. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగూ అడుగుచున్నావు? This is an impossibility. ఎప్పుడు ఎన్నడూ అడగడు వాడు. అసలు ఊర్లోకి వస్తానే చేసి పోరా అని తరిమి కొడతారు, అసహించుకుంటారు. అటువంటిది నువ్వు వచ్చి నన్ను నీళ్ళు అడుగుతావు ఏంటయ్యా? ఎన్నడూ జరగని అద్భుతం ఇది ఏంటని ఆమె ఆశ్చర్యంగా అడుగుతుంటే యేసయ్య ఏమన్నాడు? 10వ వచనం, అందుకు యేసు, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే దాహమునకిమ్మని అడుగుచున్నవాడెవడు అది ఎరిగి ఉంటే నీవే ఆయనను మంచినీళ్ళు అడుగుతావు, ఆయన నీకు అబ్బో అబ్బో మామూలు నీళ్లు కాదు, లివింగ్ వాటర్, బ్రతుకున్న నీళ్లు ఇస్తా. అసలంటే నేనెవరో నీకు తెలియదు, దేవుడు మనుషులకి ఇచ్చిన వరం ఏంటో తెలియదు, ఇప్పుడు వచ్చి నిన్ను అడుగుతున్న వాడెవడో తెలిసి ఉంటే స్వామి నీవే నాకు జీవజలాలు ఇవ్వయ్యా అని అడిగేదానివి అంటాడు. అవునా, ఎవరయ్యా నువ్వు? ఈ బావిని మరి తవ్వి మనకు నీళ్ళిచ్చినటువంటి మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని 12లో.
తానును తన కుమారుడును పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడవా అంటే యేసయ్య అన్నాడు, ఈ నీళ్లు త్రాగువాడు ప్రతివాడును మరలా మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిగొనడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ నీళ్ల గురించే యెషయా 12:3 ఒకసారి అడిగైతే చూడు, నీకు మళ్ళీ దాహం వేయదు. ఆ నీళ్లు నీ కడుపులోకి పోయి నిత్య జీవమునకై ఊరెడి నీటి బుగ్గగా ఉండును అన్నాడు. 14వ వచనం చదవండి. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు,
నేను వానికి
నేను వానికిచ్చి నీళ్లు, నేనిచ్చే నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ బావి చాలా లోతైనది కదా, చేదుకోవడానికి నీ దగ్గర ఏమి బకెట్ తాడు ఉన్నట్టు లేదంటుంది అమాయకురాలు. ఈ నీళ్లు కాదమ్మా, ఈ నీళ్లు తాగితే మళ్ళీ మళ్ళీ దాహం వేస్తుంది. నా దగ్గర ఒక నీళ్లు ఉన్నాయి, అవి తాగితే మళ్ళా నీకెప్పుడు దాహం. నీలోనే ఒక నీటి బుగ్గగా నిత్య జీవమునకై ఊరుతా ఉంటాయి. ఇదే క్రీస్తు మనకు అనుగ్రహించే నూతన జీవం. ఈ జీవము కలిగి మనం బ్రతకటం కొరకే బాప్టిజం పొందాం.